సoఖ్యాకాండము ముప్పై ఐదో అద్యాయము మొదటి వచనం నుండి చివరి వచనం వరకు. మరియు యెరికో యొద్ద యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను: ఇశ్రాయేలీయులు తాము పొందు స్వాస్థ్యంలో లేవీయులు నివసించుటకు వారికి పురములను ఇయ్యవలెనని వారి కాజ్ఞాపించుము. ఆ పురముల చుట్టూనున్న పల్లెలను లేవీయులకి ఇయ్యవలెను. వారు నివసించుటకు ఆ పురములు వారి వగును. వాటి పొలములు వారి పశువులకును వారి మందలకును వారి సమస్త జంతువులకును ఉండవలెను. మీరు లేవీయులకిచ్చు పురముల పల్లెల ప్రతి పురము యొక్క గోడ మొదలుకొని చుట్టూ వెయ్యి మూరలు. మరియు మీరు ఆ పురముల వెలుపల నుండి తూర్పు దిక్కున రెండు వేల మూరలను, దక్షిణ దిక్కున రెండు వేల మూరలను, పడమటి దిక్కున రెండు వేల మూరలను, ఉత్తర దిక్కున రెండు వేల మూరలను కొలవవలెను. ఆ నడుమ పురం ఉండవలెను. అది వారి పురములకు పల్లెలుగా నుండును. మరియు మీరు లేవీయులకిచ్చు గో పురములలో ఆరు ఆశ్రయపురములుండవలెను. నరహంతకుడు నియమింపవలెను. అవియుగా నలభై రెండు పురములను ఇయ్యవలెను. వాటి వాటి పల్లెలతో కూడా మీరు లేవీలకు ఇయ్యవలసిన పురములన్నీ నలభై ఎనిమిది. మీరు ఇచ్చు పురములు ఇశ్రాయేలీయుల స్వాస్థ్యంలో నుండియే ఇయ్యవలెను. మీరు మీరు ఎక్కువైన దానిలో ఎక్కువగాను, తక్కువైన దానిలో తక్కువగాను ఇయ్యవలెను. ప్రతి గోత్రమును గోత్రము తాను పొందు స్వాస్థ్యం చొప్పున తన తన పురములలో కొన్నిటిని లేవీలకు ఇయ్యవలెను. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను: నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, మీరు యొర్దాను దాటి కనాను దేశంలోనికి వెళ్ళిన తరువాత ఆశ్రయపురములుగా ఉండుటకు మీరు పురములను ఏర్పరచుకొనవలెను. పొరపాటున ఒకని చంపినవాడు వాటిలోనికి పారిపోవచ్చును. తీర్పు పొందుటకై నరహంతకుడు సమాజమునెదుట నిలుచు వరకు వాడు మరణశిక్ష నొందకూడదు కనుక ప్రతి హత్య చేయువాడు రాకుండా అవి మీకు ఆశ్రయపురములుగా ఉండును. మీరు ఇయ్యవలసిన ఆ పురములలో ఆరు ఆశ్రయపురము పురములుండవలెను. వాటిలో యొర్దాను ఇవతల మూడు పురములను ఇయ్యవలెను. కనాను దేశంలో మూడు పురములను ఇయ్యవలెను. అవి మీకు ఆశ్రయపురములుగా ఉండును. పొరపాటున ఒకని చంపిన ఎడల చంపిన ఎవడైనను వాటిలోనికి పారిపోవునట్లు ఆ పురములు ఇశ్రాయేలీయులకు పరదేశులకును మీ మధ్య నివసించు వారికి ఆశ్రయమై యుండును. ఒకడు చచ్చునట్లు వానిని ఇనుప ఆయుధంతో కొట్టువాడు నరహంతకుడు. ఆ నరహంతకునికి నిశ్చయంగా మరణశిక్ష విధింపవలెను. ఒకడు చచ్చునట్లు మరి ఒకడు రాతితో వానిని కొట్టగా దెబ్బతినిన వాడు చనిపోయిన యెడల కొట్టినవాడు నరహంతకుడు అగును. ఆ నరహంతకుడు నిశ్చయంగా మరణశిక్ష నందును. మరియు ఒకడు చచ్చినట్లు మరి ఒకడు చేతికర్రతో కొట్టగా దెబ్బతినిన వాడు చనిపోయిన యెడల కొట్టినవాడు నరహంతకుడగును. ఆ నరహంతకుడు నిశ్చయంగా మరణశిక్ష నందును. హత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు తానే నరహంతకుని చంపవలెను. వాని కనుగొనినప్పుడు వాని చంపవలెను. ఒకడు చచ్చినట్లు వాని పగపట్టి పొడిచినను, లేక పొంచియుండి వాని మీద దేన్నైనను వేసినను, లేక ఒకడు చచ్చినట్లు వైరం వలన చేతితో వాని కొట్టినను, కొట్టినవాడు నరహంతకుడు, నిశ్చయంగా వాని చంపవలెను. నరహత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు ఆ నరహంతకుని కనుగొనినప్పుడు వాని చంప వాణ్ణి చంపవలెను. అయితే పగపట్టగా హఠాత్తుగా వాణ్ణి పొడిచినను, పొడిచి ఉండక వాని మీద ఏ ఆయుధంనైనను ఆయుధంనైనా వేసినను, వాని చూడక ఒకడు చచ్చునట్లు వాని మీద రాయి పడవేసినను, దెబ్బ తినినవాడు చనిపోయిన యెడల కొట్టినవాడు వాని మీద పగ పగపట్టలేదు, వానికి హాని చేయగోరలేదు. కాబట్టి సమాజము ఈ విధులను బట్టి కొట్టిన వానికిని హత్య విషయంలో ప్రతిహత్య చేయువానికి తీర్పు తీర్చవలెను. అట్లు సమాజము నరహత్య విషయంలో ప్రతి హత్య చేయువాని చేతిలో నుండి నరహత్యకుని నరహంతకుని విడిపింపవలెను. అప్పుడు సమాజము వాడు పారిపోయి పోయిన ఆశ్రయపురమునకు వాని మరల పంపవలెను. వాడు పరిశుద్ధ తైలంతో అభిషేకింపబడిన ప్రధాన యాజకుడు మృతినొందు వరకు అక్కడనే నివసింపవలెను. అయితే నరహంతకుడు ఎప్పుడైనను తాను పారిపోయి చొచ్చిన ఆశ్రయపురం యొద్ద సరిహద్దును దాటి వెళ్ళునప్పుడు నరహత్య విషయంలో ప్రతిహత్య చేయువాడు ఆశ్రయపురం యొక్క సరిహద్దు వెలుపల వాని కనుగొనిన యెడల ఆ ప్రతిహంతకుడు ఆ నరహంతకుని చంపి చంపినను వాని మీద ప్రాణము తీసిన దోషము ఉండదు. ఏలయనగా ప్రధాన యాజకుడు మృతినొందు వరకు అతడు ఆశ్రయపురం పురంలోనే నివసింపవలెను. ప్రధాన యాజకుడు మృతి నొందిన తర్వాత ఆ నరహంతకుడు తన స్వాస్థ్యమున స్వాస్థ్యమున్న దేశమునకు తిరిగి వెళ్ళవచ్చును. ఇవి మీ సమస్త నివాస స్థలములలో మీ తరతరములకు మీకు విధింపబడిన కట్టడ. ఎవడైనను ఒకని చావగొట్టిన ఎడల సాక్షుల నోటి మాట వలన నరహంతకునికి మరణశిక్ష విధింపవలెను. ఒక సాక్షి మాట మీదనే ఎవనికిని మరణశిక్ష విధింపకూడదు. చావదగిన నరహంతకుని ప్రాణం కొరకు మీరు విమోచన ధనమును అంగీకరింపక నిశ్చయంగా వానికి మరణశిక్ష వి- విధింపవలెను. మరియు ఆశ్రయపురమునకు పారిపోయిన వాడు యాజకుడు మృతి నొందక మునుపు స్వదేశమందు నివసించునట్లు వాని చేత విమోచన ధనమును అంగీకరింపకూడదు. మీరుండు దేశమునకు అపవిత్రపరచకూడదు. నరహత్య దేశమును అపవిత్రపర పరచును కదా. దేశంలో చిందించిన రక్తం నిమిత్తము చిందించిన వాని రక్తం వలననే ప్రాయశ్చిత్తం కలుగును గాని మరి దేని వలనను కలగదు. మీరు నివసించు దేశమును అపవిత్రపరచకూడదు. అందులో నేను మీ మధ్యన నివసించుచున్నాను. నిజముగా యెహోవా అను నేను ఇశ్రాయేలీయుల మధ్య నివసించుచున్నాను. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.